హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shirisha the style corner. Srirangam ranganadhuni alayam. ఈ ఆలయానికి మేము అరుణాచలం నుండి బయలుదేరాము. ఇక్కడ నుండి డైరెక్ట్ బస్సులు అయితే లేవు. అరుణాచలం నుండి తిరుచిరాపల్లి Trichy బస్సు ఎక్కి Trichy లో దిగాలి. అక్కడ నుండి మనం బస్సు ఎక్కి శ్రీరంగం చేరుకోవచ్చు. ఇది చాలా పెద్ద ఆలయం. ఈ శ్రీరంగ దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం, భూలోక వైకుంఠంగా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు స్వయంభువుగా వెలిసిన ఎనిమిది క్షేత్రాలలో మొట్టమొదటిది. నూట ఎనిమిది విష్ణు దేవాలయాల్లో మొదటిది మరియు అత్యంత ప్రధానమైనదిగా చెప్పబడుతుంది శ్రీరంగం. ఈ ఆలయం కావేరీ నది మధ్యలో ఒక చిన్న ద్వీపంలో ఉంది. ఇది ఆలయం అతిపెద్ద రాజగోపురం అండి. ఈ రాజగోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు అడుగులు ఉంటుందట. మొత్తం మనకు ఏడు గోపురాలు వస్తాయి. మనం ఏడు గోపురాలు దాటి వెళ్ళిన తర్వాత మనకు ఆలయం అయితే వస్తుంది. ఇరవై ఒక్క గోపురాలతో ఉన్న అతిపెద్ద గుడి శ్రీరంగం యొక్క స్థల పురాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు ఒకసారి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి, నువ్వు ఇలా పాలకడలిలో శేషశయనంపై పడుకుని ఉన్నావు, ఇలాంటి మూర్తి నాకు కావాలి, నేను అర్చించుకోవడానికి నాకు ప్రసాదించమని కోరుకుంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు సరే అని తను పాలసముద్రంలో ఎలా అయితే పడుకుని ఉంటాడో అచ్చం అలాంటి విగ్రహాన్ని ప్రసాదిస్తాడు. బ్రహ్మదేవుడు ఆ విగ్రహాన్ని తీసుకుని సత్యలోకానికి వెళ్ళి పూజలు చేసుకుంటూ ఉంటాడు. ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మదేవుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో అడగమంటే అప్పుడు ఇక్ష్వాకు మహారాజు మీ దగ్గర ఉన్న మహావిష్ణువు విగ్రహాన్ని ప్రసాదించమని వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని రంగనాథ స్వామిని ప్రసాదిస్తాడు. ఆ రాజు ఆ విగ్రహాన్ని అయోధ్యకు తీసుకెళ్లి గుడి కట్టి పూజించుకుంటూ ఉంటారు. తరతరాలుగా అలా వంశంలో శ్రీరాముడి వరకు వచ్చింది. శ్రీరాముడు రావణాసురుడిని సంహరించి అయోధ్యకి వచ్చిన తర్వాత పట్టాభిషేకం చేసుకుంటాడు. ఆ పట్టాభిషేకానికి వచ్చిన అతిథులందరికీ శ్రీరామచంద్రమూర్తి బహుమతులు ఇస్తూ ఉంటాడు. ఒక్కొక్కరికి ఒక్కో బహుమతి ఇస్తూ ఉంటాడు. అప్పుడు విభీషణుడు అంటే రావణాసురుడు వాళ్ళ తమ్ముడు వంతు వచ్చింది. విభీషణుడికి శ్రీరామచంద్రమూర్తిని వదిలి వెళ్ళడం ఇష్టం లేదు అని చెప్తాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి వెళ్ళి లంకను పరిపాలించాలి అని నచ్చజెప్పి వాళ్ళ వంశంలో తరతరాలుగా పూజలు చేసుకుంటున్న వాళ్ళ రంగనాథ స్వామి విగ్రహాన్ని ప్రసాదిస్తా, నా గుర్తుగా తీసుకెళ్ళమని చెప్తాడు. రంగనాథ స్వామి విగ్రహాన్ని కింద పెట్టవద్దు, ఎక్కడ ప్రతిష్ఠించాలని అనుకుంటున్నావో అక్కడ మాత్రమే పెట్టాలి, మధ్యలో పెట్టకూడదు అని విభీషణుడికి ఇస్తాడు. విభీషణుడు ఆనందంతో రంగనాథ స్వామిని తీసుకుని వస్తుండగా కావేరీ నదీ తీరానికి రాగానే సంధ్యా సమయం అవుతుంది. అప్పుడు సంధ్యావందనం చేసుకుందామని విగ్రహాన్ని కింద పెడతాడు. సంధ్యావందనం చేసుకున్నాక విగ్రహాన్ని తీసుకెళ్దామంటే విగ్రహాన్ని లేపలేకపోతాడు. స్వామి అక్కడే ప్రతిష్ఠితం అవుతాడు. విభీషణుడు చాలా బాధపడతాడు. అప్పుడు అప్పటి రాజు అయిన ధర్మచోళుడు అనే రాజు గుడి కట్టి పూజలు చేస్తుంటారు. ఇప్పటికీ ప్రతిరోజు రాత్రిపూట విభీషణుడు పుష్పక విమానం మీద వచ్చి అర్చించి వెళ్తారట స్వామికి. విభీషణుడు కోసం లంక వైపు తిరిగి ప్రతిష్ఠితం అయ్యి ఉంటాడట స్వామి. ఈ ఆలయం పైన చాలా దాడులు జరిగాయట. ఇక్కడ రామానుజాచార్యుల వారి దేహం ఇప్పటికీ ఇక్కడ ఎనిమిది వందల యాభై ఏళ్ళకి పైగా చెక్కు చెదరకుండా ఉంది. ఇక్కడికి వెళ్ళిన వారు తప్పకుండా దర్శించుకోవాలి.